Audio Jungle.
Welcome to Kaleshwaram TV. Warangal urban జిల్లా కేంద్రంలో వరంగల్ గ్రేటర్ ప్రెస్ క్లబ్లో శనివారం ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు బానోత్ వెంకన్న మాట్లాడుతూ సంఘం బలోపేతానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా కలిసి ఉంటే బలపడతాం, విడిపోతే చెడిపోతాం అనే పద్ధతిలో రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ ఏర్పాటు చేసినట్లు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు భానోత్ వెంకన్న, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా మాలోత్ విజయ్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని ఆయన పేర్కొన్నారు. సంఘాభివృద్ధి, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణ, సంఘ కార్యకలాపాల పటిష్టత కోసం కమిటీ కీలక నిర్ణయాలు తీసుకుంటుందని సూచించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర కమిటీ నాయకులు, ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు, మహిళా విభాగం ప్రతినిధులు పాల్గొన్నారు.
హన్మకొండలో వరంగల్ ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి టీడబ్ల్యూజేఏ విస్తృతస్థాయి సమావేశం. ఈ సమావేశంలో అనేకమైనటువంటి కీలక విషయాలను చర్చించుకోవడం జరిగింది. దాంతోపాటు నూతనంగా ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా పూరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఏదైతే టీడబ్ల్యూజే కమిటీ అనేది ఒకటి ఉందో, ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏదైతే ఉందో, ఈ అసోసియేషన్ మీద అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈ కమిటీని కానీ బయట ఉన్నటువంటి వ్యక్తులు కానీ కొంతమందిని కానీ ఉద్దేశపూర్వకంగా కొంతమంది టార్గెట్ చేస్తూ మాట్లాడడం జరుగుతూ ఉన్నది. సో అందుకు ఈ కమిటీ కోసం ప్రత్యేకించి ఈ రోజున జరిగిన సమావేశంలో ప్రముఖ అన్ని 33 జిల్లాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు వాళ్ళందరి సమక్షంలో కూడా మన నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని మళ్ళీ ఈ కమిటీలో ఉన్నటువంటి కొన్ని విషయాలు చర్చించుకొని రాబోయే తరుణంలో ఈ యొక్క టీడబ్ల్యూజేఏని విస్తృతంగా రాష్ట్రం అంతా కూడా ఈ కమిటీలు వేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దీని కారణంగా ఎవరైనా కూడా మన మీద దాడులు, ఆరోపణలు చేసే క్రమంలో ఈ యొక్క కమిటీకి క్రమశిక్షణ విభాగానికి నన్ను కన్వీనర్గా చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం ఈ రోజుతోటి మేమందరం కూడా ముందుగా నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్దామని కోరుకుంటూ ప్రెస్ KALESHWARAM TV 9తో నేను.
ప్రతి ఒక్కరికి అండగా నిలవడానికి మాత్రమే ఈ సంఘం ఏర్పాటు చేయబడ్డది. ప్రతి సంక్షేమంలో ప్రతి ఒక్కరి బాధ్యతగా ప్రతి ఒక్కరికి అండగా నిలిచి ఈ జర్నలిస్టు సంఘాన్ని బలోపేతం చేయడానికి కృషి చేయడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశం విజయవంతంగా కొనసాగింది.
వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ ప్రెస్ క్లబ్లో జరిగింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్టులు ఈరోజు రావడం జరిగింది. రానున్న రోజుల్లో ట్రైబల్ జర్నలిస్టుల హక్కుల కోసం ఈ సంఘం ఏర్పడింది. రానున్న రోజుల్లో మేము పోరాటం చేస్తున్నాం. అక్రిడేషన్తో పాటు ఇండ్ల స్థలాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబల్ జర్నలిస్టులు వారికి ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇప్పుడు వస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లలో వీళ్ళను స్పెషల్గా కేటాయించాలి. ఐటీడీఏ ద్వారా రుణాలు ఇవ్వాలి. ఇప్పటికీ ఎన్నోసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. రానున్న రోజుల్లో మా ట్రైబల్ జర్నలిస్టులు ఏకమయ్యి పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నాము. ఈ రాష్ట్ర సమావేశం అన్ని జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు పాల్గొనడం జరిగింది. రేపు భవిష్యత్తులో కనుక మాకు కనుక ఈ ప్రభుత్వం కనుక చేయకపోతే ఈ యొక్క కార్యక్రమాలు మేము తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ట్రైబల్ జర్నలిస్టులను ఏకం చేసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.